పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జువ్వలపాలెం రోడ్డు వద్ద పన్నెండు రోజుల నుంచి సెల్ టవర్ మీదనే ఉన్న Lokam Yesu కిందకి దిగాడు. తండ్రికి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బులు బ్యాంకు వాళ్ళు ఇవ్వటం లేదంటూ ఈ నెల పద్దెనిమిదిన Lokam Yesu cell tower ఎక్కాడు. భీమవరం ఆర్డీఓ ఇచ్చిన హామీతో Lokam Yesu cell tower కిందకి దిగాడు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జువ్వలపాలెం రోడ్డు వద్ద పన్నెండు రోజుల నుంచి సెల్ టవర్ మీదనే ఉన్న Lokam Yesu కిందకి దిగాడు. తండ్రికి సంబంధించిన ఇన్సూరెన్స్ డబ్బులు బ్యాంకు వాళ్ళు ఇవ్వటం లేదంటూ ఈ నెల పద్దెనిమిదిన Lokam Yesu సెల్ టవర్ను ఎక్కాడు. భీమవరం ఆర్డీఓ ఇచ్చిన హామీతో Lokam Yesu సెల్ టవర్ కిందకి దిగాడు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ భార్గవ్, డీటెయిల్స్ ఏంటి?
తన తండ్రి ఇన్సూరెన్స్ పాలసీ డబ్బుల కోసం గత పన్నెండు రోజుల క్రితం భీమవరంలో సెల్ టవర్ ఎక్కినటువంటి చినామిరం గ్రామానికి చెందినటువంటి Lokam Yesu ఎట్టకేలకు కిందకు దిగాడు. అయితే తన తండ్రి సత్యనారాయణ యాక్సిడెంట్ లో మృతి చెందగా ఆ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ డబ్బుల నిమిత్తం చినామిరం ఎస్బీఐ బ్యాంక్ అధికారుల ఎదుట అనేక మార్లు అతను సంప్రదించాడు. అయితే గతంలో కూడా ఆ బ్యాంక్ అధికారులు ఎవరు కూడా సరైన పత్రాలు తీసుకురాకుంటే ఇన్సూరెన్స్ డబ్బులు తాము ఎలా ఇస్తామంటూ కూడా వారు నిరాకరించడంతో ఆ గతంలో ఓసారి అతను సెల్ టవర్ ఎక్కడం జరిగింది. అయితే ఆ తర్వాత అధికారులు ఇచ్చినటువంటి హామీతో కిందకు దిగ్గా ఇప్పుడు మరోసారి పన్నెండు రోజుల క్రితం అతను సెల్ టవర్ ఎక్కాడు. అధికారులు ఎన్ని చెప్పినా సరే అతను దిగకుండా సెల్ టవర్ పైనే దాదాపు పన్నెండు రోజుల నుంచి కూడా ఆయన అక్కడే నిరసన వ్యక్తం చేస్తూ వచ్చాడు. నిద్రాహారాలకు సంబంధించి కూడా అక్కడే ఉంటూ తమ కుటుంబ సభ్యులు ఒక తాడు సహాయంతో పంపించినటువంటి ఆహారాన్ని కూడా పైకి తీసి పంపించినప్పటికీ కూడా అతను వాటిని తిననంటూ కూడా నిరాకరిస్తూ నిరసన వ్యక్తం చేస్తూ వచ్చాడు. అయితే ఇటీవల అతనికి తీవ్రంగా చలి తీవ్రత ఎక్కువ ఉండడం, ఆ తర్వాత అనారోగ్యం కూడా రావడంతో అధికారులు విశ్వ ప్రయత్నాలు చేశారు. అటు రెవెన్యూ అధికారులతో పాటు పోలీస్ అధికారులు, ఫైర్ అధికారులు కూడా దింపేయడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా అవి విఫలయత్నం అయ్యాయి. అయితే ఈ రోజు మాత్రం ఆర్డీఓ నేరుగా అక్కడికి వెళ్లి అతనితో ఫోన్ లో మాట్లాడిన తర్వాత అతనికి ఒక ఖచ్చితమైనటువంటి రాతపూర్వక హామీ ఇచ్చి న్యాయం చేస్తామంటూ చెప్పడంతో ప్రస్తుతం అతను కిందకు దిగాడు. Lokam Yesu కిందకు దిగిన తర్వాత ఆ కుటుంబ సభ్యులు కానీ వారందరూ కూడా అధికారులతో మాట్లాడారు. అతనితో ఒక నిమ్మరసాన్ని కూడా తాగించి నిరసన అధికారులు దీక్ష విరమింపజేశారు. ఆ తర్వాత అతనికి సంబంధించినటువంటి ఆరోగ్యం క్షీణించడంతో అతన్ని ఆసుపత్రికి తరలించేందుకు ప్రస్తుతం అధికార యంత్రాంగం అంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అతని వద్ద ఉన్నటువంటి ఆధారాలని తీసుకుని బ్యాంక్ నుంచి ఎటువంటి రూపాయి రావాల్సినప్పటికీ కూడా అవన్నీ కూడా అతనికి వచ్చే విధంగా న్యాయం చేస్తామంటూ ప్రస్తుతం భీమవరం ఆర్డీఓ ఒక హామీ ఇవ్వడంతో అతను ప్రస్తుతం నిరసన విరమించినట్లయితే తెలుస్తుంది. Pavan.
Right, thanks for the updates Bhargav.
Yesu son of Satyanarayanamurthy. నాన్నగారి ఇన్సూరెన్స్ కాగితాల గురించి నేను టవర్ ఎక్కి ఇప్పటికి ఎనిమిది రోజులు. ఇప్పటివరకు నాకు నీరు, ఆహారం ఏమీ లేదు. అయినా సరే అధికారులు ఏ విధమైన స్పందన లేదు. అలాగే పెద్దలు కూడా ఎవరూ స్పందించడం లేదు. దయచేసి బ్యాంకు అధికారులు ఎవరైనా స్పందించి నాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాను. బ్యాంకుకి సంబంధించి అంబుడ్స్మెన్ వాళ్ళు స్పందించవలసిందిగా కోరుతున్నాను. అంబుడ్స్మెన్ వాళ్ళు స్పందించి కొద్దిగా కాగితాల గురించి ఎంక్వైరీ చేయాలని ఆశిస్తున్నాను. దయచేసి పెద్దలు కూడా నా యందు దయించి నా యొక్క ఈ విజ్ఞప్తిని ఆలకిస్తారని ఆశిస్తున్నాను. దయచేసి నాన్నగారి ఇన్సూరెన్స్ కాగితాలు ఇప్పించవలసిందిగా కోరుతూ son of Satyanarayanamurthy. Lokam Yesu son of Satyanarayanamurthy. నాన్నగారి ఇన్సూరెన్స్ కాగితాల గురించి నేను టవర్ ఎక్కి ఇప్పటికి ఎనిమిది రోజులు. ఇప్పటివరకు నాకు నీరు, ఆహారం ఏమీ లేదు. అయినా సరే అధికారులు ఏ విధమైన స్పందన లేదు. అలాగే పెద్దలు కూడా ఎవరూ స్పందించడం లేదు. దయచేసి బ్యాంకు అధికారులు ఎవరైనా స్పందించి నాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాను. బ్యాంకుకి సంబంధించి అంబుడ్స్మెన్ వాళ్ళు స్పందించవలసిందిగా కోరుతున్నాను. అంబుడ్స్మెన్ వాళ్ళు స్పందించి కొద్దిగా కాగితాల గురించి ఎంక్వైరీ చేయాలని ఆశిస్తున్నాను. దయచేసి పెద్దలు కూడా నా యందు దయించి నా యొక్క ఈ విజ్ఞప్తిని ఆలకిస్తారని ఆశిస్తున్నాను. దయచేసి నాన్న.